గుండెవైద్యం. గురవయ్య అనే భూస్వామి గుండె జబ్బుతో మంచాన ఉండగా ఆయన్ని చూసిపోవడానికి పక్క ఊరిలో ఉంటున్న ఆయన మేనల్లుడు సదానందం వచ్చాడు. సదానందం వెంట అతని స్నేహితుడు చిదానందం కూడా ఉన్నాడు. మేనల్లుడు చూడవచ్చినందుకు గురవయ్యకు చాలా సంతోషం కలిగింది. అయినా ఆయన ఎంతో నీరసంగా మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. సదానందం ఆయన పరిస్థితి చూసి చాలా జాలిపడ్డాడు. అతను మేనమామను పరామర్శించి ఆయన వ్యాధికి చుట్టుపక్కల బాగా పేరు మోసిన వైద్యుడి వల్ల చికిత్స జరుగుతున్నదని తెలుసుకుని తృప్తిపడ్డాడు. అయినా ఇంతకాలంగా వ్యాధి తిరుగుముఖం పట్టకపోవడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. అతడు మేనమామకు ఏవేవో సంగతులు చెప్పటం మొదలుపెట్టాడు. గురవయ్య నిశ్శబ్దంగా అతను చెప్పేవి విన్నాడు. ఇలా కొంతసేపు జరిగాక గురవయ్య లేని ఓపిక తెచ్చుకుని సదానందాన్ని, మీ ఊళ్ళో చంద్రయ్య పొలాలు ఈ సంవత్సరం బాగా పండాయా అని అడిగాడు. సదానందం ఒక్క క్షణం ఆలోచించి, బాగా పండటమా? ఆయన పొలాల్లో పంట వెన్నుపురుగు తినడం వల్ల పూర్తిగా దెబ్బతినిపోయింది. దానితో మనిషి సగం కుంగిపోయాడు. లోగడలాగా సాయంత్రం వేళల్లో పొన్నుకర్ర పట్టుకుని గ్రామం మధ్య రచ్చబండ దగ్గరకు వచ్చి ప్రతాపాలు పలకడం కూడా పూర్తిగా మానేశాడు అన్నాడు. అలాగా అంటూ గురవయ్య మంచంలో లేచి కూర్చోబోయిన వాడల్లా ఆగి, అతడి కూతురికి ఆ మధ్య ఏదో జమీందారీ సంబంధం వచ్చిందని ఎవరో చెప్పారు, ఆ మాట నిజమేనా అని అడిగాడు. వెంటనే సదానందం చిన్నగా నవ్వి, అదేమిటి మామయ్య, ఆ అమ్మాయికి జమీందారీ సంబంధం రావటం అట్లా ఉంచి అసలు పెళ్ళయ్యే యోగమే లేదని జ్యోతిషులు నిర్మోహమాటంగా చెప్పేశారు. పాపం చంద్రయ్యకు ఎంత ఆస్తిపాస్తులుంటేనే కూతురుకు మాత్రం పెళ్లి గీత లేదు అన్నాడు. ఆ తర్వాత గురవయ్య మేనల్లుణ్ణి ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. సదానందం ఇచ్చిన ఈ సమాధానాలు అతని స్నేహితుడు చిదానందానికి చాలా ఆశ్చర్యం కలిగించినాయి. కొంతకాలం కిందట సదానందానికి చంద్రయ్యకు ఏవో మాట పట్టింపులు వచ్చినాయి. ఆ కోపం మనసులో ఉంచుకుని అతడు మేనమామకు అబద్ధాలు చెప్పాడనుకున్నాడు చిదానందం. కొంతసేపు గడిచాక స్నేహితులిద్దరూ తమ ఊరుకు తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో చిదానందం సదానందాన్ని, అంత జబ్బులో కూడా మీ మేనమామ ఎక్కడో పొరుగురులో ఉన్న ఆసామి యోగక్షేమాలు విచారించి తన మంచితనాన్ని బయట పెట్టుకున్నాడు. నువ్వు మాత్రం ఎప్పుడో వచ్చిన మాట పట్టింపు మర్చిపోలేక చంద్రయ్య లాంటి పెద్ద మనిషిని గురించి అంత అలక్ష్యంగా మాట్లాడావు. కారణం ఏమిటి అని అడిగాడు. నీకు తెలియదు గాని పెద్ద కారణమే ఉంది అంటూ సదానందం నవ్వి ఊరుకున్నాడు. ఏమిటా పెద్ద కారణం? చంద్రయ్య పొలాలు విరగపండాయని, ఆయన కూతురుకు జమీందారు కుటుంబంలోని కుర్రవాడితో వివాహం నిశ్చయమైందని నువ్వెరగవా అన్నాడు చిదానందం విసుగ్గా.
అవన్నీ నేనేం ఎరగనివి కావు. కానీ నీకు మా మేనమామ సంగతి అంతగా తెలియదు. అందువల్లే నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నేను అలా మాట్లాడటం వల్ల ఆయన జబ్బు త్వరగా నయమయ్యి కోలుకునే అవకాశం ఉంది అన్నాడు సదానందం నవ్వుతూ. ఆ చెప్పేదేమిటో సూటిగా చెప్పమన్నాడు చిదానందం. అందుకు సదానందం, ఈ చుట్టుపక్కల పెద్ద భూస్వాములు మా మేనమామ చంద్రయ్య కదా. మా మేనమామ అన్ని విషయాల్లోనూ చంద్రయ్యను తన ప్రత్యర్థిగా భావిస్తాడు. అంత జబ్బులో కూడా ఆయన్ని గురించి అడగటానికి అంతకన్నా మరొక కారణం లేదు. చంద్రయ్యను గురించి నిజం చెబితే మా మేనమామ గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. ఆ పాపం నేనెందుకు కట్టుకోవాలి అన్నాడు. కొద్ది రోజుల తర్వాత చిదానందం పని మీద గురవయ్య ఉండే ఊరు వెళ్ళి ఆయన్ని చూడబోయాడు. ఆ సమయంలో ఆయన తన నౌకర్లతో పొలం పనుల గురించి మాట్లాడుతున్నాడు. మనిషి ఎంతో ఆరోగ్యంగా కనిపించాడు. చిదానందాన్ని చూస్తూనే గురవయ్య నవ్వుతూ పలకరించి తన మేనల్లుడి క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుని, మా వాణ్ణి కొంచెం వీలు చూసుకుని ఒకసారి రమ్మన్నానని చెప్పు, అసలు లోగడలాగా మీరిద్దరూ కలిసి వస్తే ఎంత బాగుండేది అన్నాడు. చిదానందం తిరిగి గ్రామం చేరి సదానందాన్ని కలుసుకుని, నిన్న పనుండి మీ మేనమామ గారి ఊరు వెళ్ళాను. నీ గుండె వైద్యం మహిమ అనే అనుకుంటాను. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు అన్నాడు. కథ సమాప్తం. Arabiakatha ఖరీదైన పాఠాలు. బాగ్దాదు నగరానికి సమీపంలోని కెర్మాన్షా పట్టణంలో ఒమర్ అనే తిరుగుబోతు ఉండేవాడు. వాడు పేరు మోసిన మోసకారి. ఆ సంగతి పట్టణంలోని చాలామందికి తెలుసు. వాడు పైకి ఎంతో పెద్ద మనిషిలా మర్యాదస్తుడిలా కనబడుతూ తన మాటకారితనంతో జనాన్ని వంచిస్తూ ఉండేవాడు. ఒమర్ ఉండే పట్టణానికి వర్తకపు పనుల మీద బాగ్దాదు నుంచి ముస్తఫా అనే యువ వర్తకుడు వస్తూ ఉండేవాడు. అతను చాలా తెలివితేటలు, చొరవ కలవాడే కాని పొగడ్తలకు ఇట్టే పొంగిపోతూ ఉండేవాడు. ఒమర్ ఈ వర్తకుడితో పరిచయం చేసుకోదలచి ఒకనాడు వీధిలో అతన్ని కలుసుకుని, మీరు వర్తకుల్లో రాజు లాంటివారు. మీ తండ్రి, తాత, తాతగారి తాత ఒకరేమిటి, అందరూ గొప్ప వంశంలో పుట్టినవారని మీ రూపం చూస్తేనే తెలుస్తుంది అన్నాడు. ఈ పొగడ్తకు ముస్తఫా ఎంతగానో మురిసిపోయాడు. ఒమర్ తరచూ అతన్ని ఇలాంటి పొగడ్తలతో సంతోషపరుస్తూ క్రమంగా అతనికి మిత్రుడయ్యాడు. మిగతా వర్తకులు ముస్తఫాకు ఒమర్ పెద్ద మోసకారి అని చెప్పి చూశారు. కానీ అతనికి ఆ మాటలేవీ రుచించలేదు.
అతను బాగ్దాదు నుంచి కెర్మాన్షా పట్టణానికి వచ్చినప్పుడల్లా ఉమర్ అతన్ని కలుసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఉమర్ బాగ్దాదు నగరం వెళ్ళి ముస్తఫాను కలుసుకున్నాడు. వర్తకుడు వాడి రాకకు సంతోషించి, మిత్రమా, నన్ను చూసేందుకు శ్రమ కోర్చి చాలా దూరం ప్రయాణం చేశావు. కొన్నాళ్లపాటు ఇక్కడ నా అతిథిగా ఉండాలి అన్నాడు. ఆ మాటలకు మోసకారి ఉమర్ లోపల చాలా సంతోషించి పైకి ఎంతో బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టి, నువ్వు గత 2 ఏళ్లుగా కెర్మాన్షాకు రాలేదు, బెంగపడిపోయి బయలుదేరి వచ్చాను అన్నాడు. ఉమర్ ఇలా అనేసరికి ముస్తఫాకు ఎక్కడలేని ఆనందం కలిగింది. అతను మోసకారికి గొప్పగా అతిథి మర్యాదలు జరిపి తన ఖాతాదారులకు, తోటి వర్తకులకు ఉమర్ను మంచి మిత్రుడు, నిజాయితీపరుడు అంటూ పరిచయం చేశాడు. ఉమర్ ఆ విధంగా నెల రోజుల పాటు ముస్తఫా ఇంట సుఖంగా కాలం గడిపి ఒకనాడు అతను ఖాతాదారులతో, తోటి వర్తకులతో కలిసి ఉండగా అతన్ని సమీపించి, ఇక నేను సెలవు తీసుకుంటాను, నా సంచి తెప్పించి ఇవ్వు అన్నాడు. ముస్తఫా విచారంగా, ఇంకా కొంతకాలం నాకు అతిథిగా ఉంటే చాలా సంతోషించేవాణ్ణి, అది సరే, సంచి అంటావేమిటి అని అడిగాడు. మిత్రమా, నీకెంత మతి మరుపు అంటూ ఉమర్ ఆశ్చర్యం నటించి, నేను వస్తూనే నీకు దాయమని 1000 బంగారు మొహరీలు ఉన్న సంచి ఇచ్చాను కదా, దాన్ని ఇస్తే ఇక ప్రయాణమవుతాను అన్నాడు. నీ మాటలు నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. బంగారు మొహరీలు ఉన్న సంచి అంటూ నువ్వు ఇవ్వనే లేదు, ఏమిటిలా వింతగా మాట్లాడుతున్నావు అన్నాడు ముస్తఫా ఆశ్చర్యంతో. మోసకారి ఉమర్ ఆ జవాబు వింటూనే మతిపోయిన వాడిలా చుట్టూ ఉన్న వాళ్ళకేసి చూశాడు. వాళ్లకు ఉమర్ మాటల్లో నిజం ఉన్నదనిపించింది. వాళ్ళు ముస్తఫాతో, చాలా కాలానికి ప్రాణమిత్రుణ్ణి కలుసుకున్న ఉత్సాహంలో అతడిచ్చిన సంచి సంగతి మరిచి ఉంటావు, వెతికి చూడు, ఇంట్లో ఎక్కడో ఒకచోట దొరక్కపోదు అన్నారు. ముస్తఫా 2-3 క్షణాలు ఆలోచిస్తూ ఊరుకుని తల అడ్డంగా తిప్పుతూ, డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో నాకు మతిమరుపంటూ ఉండదు, ఇతను ఏదో పొరపాటు వల్ల నా మీద ఇలాంటి నేరం మోపుతున్నాడు అన్నాడు. ఆ మరుక్షణం ఉమర్ పెద్దగా గొంతెత్తి, నావి 1000 మొహరీలు ఇతను దొంగిలించాడు, అయ్యో 1000 మొహరీలు అంటూ అరిచాడు. ఉమర్ ఇలా అనగానే ముస్తఫాకు వాడి నిజస్వరూపం తెలిసినట్టయ్యింది. అతను కోపంగా, ఇక నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. ఆ ఇద్దరి పోట్లాట చూసి వీధిన పోయే కొంతమంది వాళ్ల చుట్టూ చేరారు. వాళ్లకు యువవర్తకుడు ముస్తఫా నిజాయితీపరుడని తెలుసు. కానీ మోసకారి ఉమర్ ఈ నెల రోజుల్లో చాలామందిని తాను గొప్ప మర్యాదస్తుణ్ణని, నిజాయితీపరుణ్ణని నమ్మించాడు. ఆ కారణం వల్ల వాళ్ళు ముస్తఫా అబద్ధం చెప్తున్నాడని అనుకున్నారు.
ముస్తఫాకు ఈ పరిస్థితి చాలా అవమానకరంగా తోచింది. అక్కడ చేరిన వాళ్లలో అతని ప్రాణమిత్రుడొకడు ఉమర్ పెద్ద మోసకారి అయి ఉంటాడనుకుని తిరుగులేనిదనుకున్న ఒక పథకం ఆలోచించి వాణ్ణి సమీపిస్తూ, మనం అందరం ఏవో పొరపాట్లు చేస్తూ ఉంటాం, కానీ నువ్వు చేసిన పొరపాటు చాలా చిత్రమైనది. నువ్వు 1000 మొహరీలు ఉన్న సంచిని దాయమని ఇచ్చింది ముస్తఫాకు కాదు, నాకు. శాంతపడు, జనం వెళ్ళిపోగానే నీ సంచి ఇచ్చేస్తాను. ఎప్పటికైనా నీ పొరపాటు తెలుసుకున్నావా అని అడిగాడు. మోసకారి ఉమర్ ఏమాత్రం తొణక్కుండా, అయ్యా, ఇందులో నేను చేసిన పొరపాటంటూ ఏమీ లేదు. నీ దగ్గర దాచిన ఆ రెండవ డబ్బు సంచి ఎక్కడికి పోదని నాకు తెలుసు. ఈ ముస్తఫాలాగా నువ్వు పచ్చి అబద్ధాలాడవన్నది నిజం. బాగ్దాదు నగర పౌరులందరూ మోసకారులని ఎవ్వరూ అనలేరు. సరే, ఆ డబ్బు సంచి తక్షణం నాకిచ్చెయ్యి అన్నాడు. ఆ జవాబుకు ముస్తఫా మిత్రుడు దిగ్భ్రాంతుడయ్యాడు. ఉమర్, మిత్రమా, ఆలస్యం ఎందుకు, ఆ సంచి తీసుకురా అన్నాడు. ముస్తఫా వర్తక మిత్రుడు చేసేదేం లేక మోసకారికి 1000 మొహరీలు ఇచ్చుకున్నాడు. దీనితో అక్కడ చేరిన జనానికి ఉమర్ గొప్ప ధనవంతుడన్న అభిప్రాయం ఏర్పడింది. 1000 మొహరీలున్న రెండవ డబ్బు సంచి ముస్తఫా దగ్గర ఉన్నదని వాళ్ళు గుసగుసలాడసాగారు. ముస్తఫా పరిస్థితి గ్రహించి ఇక తన మాట ఎవ్వరూ నమ్మరనుకుని ఉమర్కు 1000 బంగారు మొహరీలు ఇచ్చుకున్నాడు. అతను సంతోషంగా బాగ్దాదు వదిలి కెర్మాన్షా దారి పట్టాడు. కొద్ది రోజుల తర్వాత మోసకారి ఉమర్ను ఎరిగి ఉన్న వాళ్ళు ముస్తఫాతో, పొగడ్తలకు ఉబ్బిపోరాదన్న సంగతి ఇప్పటికీ నీకు బాగా వంట పట్టిందనుకుంటాము. మరిచిపోకు, ఈ పాఠం చాలా డబ్బు పోసి మరీ నేర్చుకున్నావు అన్నారు. ఆ మాట ముమ్మాటికి నిజం అన్నాడు యువ వర్తకుడు ముస్తఫా. అతడి ఆప్తమిత్రుడైన రెండో వర్తకుడు, నేను చాలా తెలివైన వాణ్ణని అనుకునేవాణ్ణి. ఆ మోసకారి దగ్గర ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తించాను. నేను నేర్చిన పాఠం కూడా వాడికిచ్చిన డబ్బు విలువకు ఏమీ తీసిపోదు. ఇద్దరం చాలా ఖరీదైన పాఠాలు నేర్చుకున్నాం అన్నాడు. కథ సమాప్తం. అపూర్వవిద్య. వర్ధనుడు 20 ఏళ్ల వయసువాడు. వాడికి నాన్న వాళ్ళెవ్వరూ లేరు. తల్లిదండ్రులు బతికి ఉన్నంతకాలం వాడి భుక్తికి ఏ లోటు రాలేదు. వాళ్ళు పోయాక వర్ధనుడికి బతుకు తెరువు సమస్య ఎదురయ్యింది. వాడికి చదువు అంటలేదు, పనిపాటులు చేయటం మొదలే అలవాటు లేదు. వాడు పుట్టి పెరిగిన గ్రామానికి సమీపంలో ఒక సిద్ధుడు ఆశ్రమం నిర్మించుకుని చాలా కాలంగా ఉంటున్నాడు. ఆయన గొప్ప మహిమలు కలవాడని జనం చెప్పుకునేవారు. వర్ధనుడు ఇన్నేళ్ల వయసులో ఏనాడు ఆయన దర్శనం చేసుకోలేదు. వాడు బాగా ఆలోచించగా తన బతుకు సమస్యకు సిద్ధుడు పరిష్కార మార్గం చూపగలడన్న ఆశ కలిగింది.
ఆ ఆశతో వర్ధనుడు ఒకనాడు సిద్ధుడి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయంలో సిద్ధుడు ధ్యాన సమాధిలో ఉన్నాడు. శిష్యులు ఏవో పనుల మీద బయటికి వెళ్లారు. వర్ధనుడు సిద్ధుడికి కొంచెం ఎడంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. కొంతసేపటికి సిద్ధుడు కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వర్ధనుణ్ణి చూసి, ఏం కావాలి నాయనా అని అడిగాడు. వర్ధనుడు ఆయనకు వినయంగా నమస్కరించి తను వచ్చిన పని చెప్పాడు. సిద్ధుడు ఒక క్షణం మౌనంగా ఊరుకుని తర్వాత వర్ధనుడితో, నాయనా, నీకు ధనం ఇవ్వలేను, కానీ నీ తిండికి బట్టకు నువ్వే స్వయంగా సంపాదించుకునే మార్గం మాత్రం చెప్పగలను అన్నాడు. ఆ సహాయం చాలు స్వామి అన్నాడు వర్ధనుడు సంతోషంగా. నీకొక విద్య అలవడేలా చేస్తాను. అదేమిటంటే భూమి అడుగున ఇనప పెట్టెలు మొదలైన వాటిల్లో ఉండే నిధి నిక్షేపాలు, వస్తువులు చూడగల శక్తి నీ కళ్లకు కలిగిస్తాను. అయితే ఆ నిధి నిక్షేపాలు నీకు ఉపయోగపడవు. ఈ అపూర్వవిద్య ప్రదర్శించి సుఖంగా కాలం గడుపు అన్నాడు సిద్ధుడు. తర్వాత ఆయన వర్ధనుడి కళ్లకు తన దగ్గర ఉన్న దండ కమండలాలను మెల్లగా తాకించి కొంతసేపు ఏదో మంత్రం చిన్నగా జపించి వాణ్ణి కళ్ళు తెరవమని, ఇప్పుడు నువ్వు నిలబడి ఉన్న భూమి అట్టడుగున ఏమన్నదో చెప్పగలవా అని అడిగాడు. వర్ధనుడు కిందికి చూసి, భూమి పొరలు పొరలుగా ఉన్నది స్వామి, బాగా దిగువ నీటి జల కనిపిస్తున్నది అన్నాడు. సిద్ధుడు తృప్తిగా తలాడించి, ఇక వెళ్ళిరా నాయనా, ఈ విద్యను స్వార్థానికి మాత్రం వాడకు. అలా చేశావో ఆ ఒక్కసారికి మాత్రమే నీకు ఉపయోగిస్తుంది. తర్వాత నీ కళ్లకు భూమి అడుగున ఉండే నిధి నిక్షేపాలను చూసే శక్తి నశించిపోతుంది అన్నాడు. వర్ధనుడు ఆయన పాదాలకు నమస్కరించి బయలుదేరాడు. వాడికి తన గ్రామం వదిలి మరెక్కడికైనా పోవాలనే బుద్ధి పుట్టింది. వాడు ఒక అడవిదారి వెంట నడుస్తూ ఉండగా యాత్రికుల బృందం ఒకటి కంటపడింది. వాళ్ళు సమీపంగా వస్తున్నంతలో వర్ధనుడు పెద్దగా గొంతెత్తి ఉన్న చోటనే ఆగమంటూ హెచ్చరించాడు. వాళ్ళు ఆగి వాడికేసి ఆశ్చర్యంగా చూడసాగారు. ఇక్కడ నేల దిగువన ఊబి ఉన్నది. ఇంకొంచెం ముందుకు మీరు వచ్చి ఉన్నట్టయితే అందరూ ఆ ఊబిలో కూరుకుపోయి ఉండేవాళ్లు అన్నాడు వర్ధనుడు. వర్ధనుడి మాటలకు యాత్రికులు మరింతగా ఆశ్చర్యపోయారు. అక్కడ నేల మీద ఎండుటాకులు, పచ్చిక, ఏవో చిన్న చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి. ఊబి ఉన్న చిహ్నాలే లేవు. యాత్రికుల్లో ఒకడు వర్ధనుణ్ణి వెర్రివాడి కింద జమకట్టి దుడుకుగా ముందుకు అడుగు వేశాడు. ఆ మరుక్షణం మెడలోతు ఊబిలో కూరుకుపోయాడు.
వెంట ఉన్న వాళ్ళు అతన్ని భుజాలు పట్టుకుని అతి కష్టం మీద బయటికి లాగారు. దానితో యాత్రికులకు వర్ధనుడు దేవుడిలా కనిపించాడు. వాళ్ళు అతనికి కృతజ్ఞత చెప్పుకుని కొన్ని వెండి నాణేలు ఇచ్చి తమ దారిన వెళ్ళిపోయారు. జీవితంలో మొదటిసారిగా లభించిన ఆ డబ్బును వాడు దుస్తుల్లో భద్రంగా దాచుకున్నాడు. కొంతసేపటికి వర్ధనుడు అడవి దాటి ఒక గ్రామం చేరాడు. అక్కడ ఒక ఇంటిలో నుంచి పసిపాప ఏడ్పు, ఆ వెంట తల్లి దీనాలాపన, తండ్రి ఓదార్పు వినిపించాయి. పాప ఆకలి కొద్దీ గోల చేస్తున్నది. వర్ధనుడు ఆ ఇంట్లో ప్రవేశించి తన దగ్గరున్న వెండి నాణేలు కొన్ని తండ్రికి ఇవ్వబోతూ నేల మీద దృష్టిపడి ఎక్కడ లేనంతగా ఆశ్చర్యపోయాడు. ఆ నిరుపేద నట్టింట నేల అడుగున ఒక కంచు పాత్రలో చాలా బంగారు నాణేలున్నాయి. వర్ధనుడు పేదవాడితో, నీ నట్టింట లక్ష్మి నాట్యం చేస్తుంటే చంటి బిడ్డ ఆకలే తీర్చలేకపోతున్నావా, ఎంత ఆశ్చర్యం అన్నాడు. పేదవాడు వర్ధనుడికేసి చిరుకోపంగా చూస్తూ, నా పేదతనం చూస్తే నీకు గేలి చేయబుద్ధవుతున్నదా అన్నాడు. అలాంటిదేం లేదు, నిజమే చెప్తున్నాను, ఇక్కడ తవ్వి చూడు అని వర్ధనుడు పేదవాడికి కంచు పాత్ర ఉన్న చోటు చూపించాడు. అక్కడ తవ్వి చూడగా బంగారు కాసులున్న పాత్ర బయటపడింది. పేదవాడు సంతోషంగా వర్ధనుడికి నమస్కరించి, ఈ రోజుతో నా దారిద్ర్యం తీరిపోయింది అని వర్ధనుడు వద్దన్నా వినకుండా కొన్ని బంగారు కాసులిచ్చాడు. ఈ విధంగా అతను నెల రోజుల పాటు చాలా గ్రామాలు తిరిగి గ్రామస్తులకు చిన్న చిన్న నిధి నిక్షేపాలతో పాటు వాళ్ళు లోగడ పోగొట్టుకున్న విలువైన వస్తువులు, ఇళ్ల పెరళ్లలో దాగి ఉన్న విషసర్పాలను చూపించి చాలా సహాయపడ్డాడు. ఇలా సహాయం పొందిన వాళ్ళందరూ వర్ధనుడికి ఏదో కొంత డబ్బిస్తూ ఉండేవాళ్ళు. వాడి జీవితం హాయిగా గడిచిపోతున్నది. ఒకనాడు అతను పంట పొలం గట్టు వెంట నడిచిపోతూ ఉండగా అడుగులోతు భూమి కింద లంకి బిందెలు కనిపించాయి. ఆ పొలం ఇద్దరు అన్నదమ్ముల ఉమ్మడి ఆస్తి. ఇద్దరూ కష్టపడి పనిచేస్తూ పిల్లాపాపలతో ఎంతో అన్యోన్యంగా బతుకుతున్నారు. వర్ధనుడు లంకి బిందెల సంగతి ఆ సమయంలో పొలం పని చేసుకుంటున్న తమ్ముడికి చెప్పి తన దారిన గ్రామంలోకి వెళ్ళాడు. లంకి బిందెల మాట వింటూనే తమ్ముడిలో స్వార్థం తలెత్తింది. అతను ఒక అర్ధరాత్రి వేళ వాటిని తవ్వుకుపోయేందుకు పొలానికి వచ్చాడు. ఈ సంగతి పసిగట్టిన అన్న తాను కూడా పొలానికి వచ్చి తమ్ముడు తవ్వి తీసిన లంకె బిందెలలో భాగం కావాలన్నాడు. తమ్ముడు ఇవ్వనన్నాడు. దానితో ఇద్దరూ కలహించుకుని ఒకళ్ళనొకళ్ళు స్పృహ తప్పిపోయేలా కొట్టుకున్నారు. గ్రామస్తులు తెల్లవారాక వాళ్లను ఆ స్థితిలో చూసి గ్రామానికి మోసుకువచ్చారు. ఈ సంగతి తెలియగానే వర్ధనుడి మనస్సు వికలమైపోయింది. తన అపూర్వవిద్య ఇతరులకు మేలుతో పాటు కీడు కూడా చేయగలదని గ్రహించాడు.
అతను అప్పటికప్పుడే తన గ్రామంలోని సిద్ధుడి దగ్గరికి పోయి జరిగింది చెప్పి, స్వామి, ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడిగాడు. సిద్ధుడు ఒక క్షణం ఆలోచించి, నాయనా, తగిన వయసులో బతుకు తెరువుకు అవసరమైన ఏ వృత్తి నేర్వనందునే గతంలో నీవు చిక్కుల పాలయ్యావు. ఇప్పుడు నేర్చిన ఈ అపూర్వవిద్య నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నది. ఒక పని చెయ్యి, ఒకసారి ఈ విద్యను నీ స్వార్థానికి ఉపయోగించుకో. తర్వాత నీకు నిధి నిక్షేపాలను చూడగల శక్తి నశించిపోతుంది. ఈ సంగతి నీకు లోగడే చెప్పాను అన్నాడు. వర్ధనుడు సిద్ధుడి వద్ద సెలవు తీసుకుని ఊరి పొలిమేరలకేసి బయలుదేరాడు. అక్కడ ఒక మర్రి చెట్టు కింద అతనికి ఒక మట్టి పాత్రలో కొన్ని వెండి నాణేలు కనిపించాయి. మరేదైనా పెద్ద నిధి కోసం ప్రయత్నిద్దామనే దురాశకు లోను కాకుండా అతను వాటిని తవ్వి తీసుకున్నాడు. తర్వాత ఆ ధనంతో అతను కొంత పొలం కొని ఒళ్ళు వంచి సేద్యం చేసుకుంటూ ఏ ఇబ్బందులు లేకుండా సుఖంగా బతికాడు. కథ సమాప్తం.